నమస్తే ఫ్రెండ్స్, Ss vlogs. ఈరోజు కిచడీ బ్రేక్ఫాస్ట్ అండి. హెల్తీ ఫుడ్ అండి. ట్రై చేసి చూడండి ఒకసారి. నైట్ నానబెడుతున్నాను మార్నింగ్ చేయటానికి.
నానబెట్టుకోవాలి. సిక్స్ అవర్స్ ఎయిట్ అవర్స్ నానాలండి మిల్లెట్స్. మిల్లెట్స్లో నేను వేసిన అరికలు అండ్ అరికల్ని kodo మిల్లెట్స్ అంటారండి. ఇవి వచ్చేసి మూంగ్ దాల్ అండి. పెసరపప్పు వేసాను, మిక్స్ చేసి పెట్టి కడిగి రెండుసార్లు నానబెట్టి పెట్టానండి. దీంట్లోకి మనకు కావాల్సినవి ఉల్లిపాయ, మిర్చి, క్యారెట్, ఆలు, బీన్స్, వెజిటేబుల్స్ ఏమన్నా వేసుకోవచ్చండి. కిచిడి కాబట్టి హెల్తీ ఫుడ్ బాగుంటుంది. చూడండి, ఇప్పుడు మనం ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకుందామండి. కుక్కర్ పెట్టుకుందాము. కుక్కర్ పెట్టుకొని అందులో కొంచెం నూనె వేసుకుందాము. ఆయిల్ ఆయిల్ వేసుకుందాం కొంచెం. ఆయిల్ వేసుకొని దీంట్లోకి తాలింపు గింజలు వేసుకుందామండి. జీరా, ఆవాలు వేసుకుంటాం కదండి. అవన్నీ వేసుకున్నా వేసుకోకపోయినా కానీ నాకు అలవాటు అండి, ఎక్కువ అన్నిట్లో వేస్తుంటాను నేను. ఒక స్పూన్ వేసాను. ఇంట్లోకి ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుందామండి. చూపించాను కదండి, ఉల్లిపాయలు వేస్తా. ఉల్లిపాయలు వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయలు మిర్చి కూడా వేసేసుకుందాము. వేగుతాయి, వేయించుకోవాలి, కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలా. అంతలోకి మనం ఇది వేగేసరికి ఇక్కడ జీరా, మిరియాలు, తెల్లగడ్డలు అండి. ఒక ఏడెనిమిది, ఆరు కానీ ఏడు కానీ ఎనిమిది కానీ తీసుకొని నూరుకుందామండి. చిన్నది రోలు ఉంది నా కాడ, దీంట్లో నూరుకొని వేసేసుకున్నాం తాలింపులో. మంచిదండి, వేసుకుంటే బాగుంటుంది, టేస్ట్ వస్తుంది. నూరుదాం. నూరుకున్నా ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకుందాం. మా దగ్గర ఎక్కువ కరివేపాకు దొరకదండి ఇక్కడ మాకు. కొంచెం వేగిపోయినాయి. దీంట్లో నూరుకున్నాం కదా, అది వేసేస్తున్నాము. నూరుకున్నది వేసేసుకున్నాము. చూడండి ఫ్రై చేస్తున్నాను. కొంచెం ఫ్రై అయ్యాక వెజిటేబుల్స్ వేసుకుందాం. చూడండి వెజిటేబుల్స్ వేసుకుందాం. క్యారెట్, ఆలు, బీన్స్ వేసాను ఫ్రెండ్స్. చూడండి మిక్స్ చేసుకుందాం. క్యారెట్, ఆలు, బీన్స్ వేసుకొని మిక్స్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రై చేసుకుందాం కొంచెం సేపు. దీంట్లో కావాలంటే టమాటా కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. నా దగ్గర టమాటాలు లేవు, టమాటాలు రేట్లు ఎక్కువ ఉన్నాయంట. టమాటాలు తెచ్చుకోవాలి కనీసం ఒక నాలుగైదైనా. చూడండి ఫ్రెండ్స్, కొంచెం ఫ్రై అయినాక దీంట్లోకి
ఫ్రెండ్స్ ఇందులోకి కొంచెం సాల్ట్ వేసుకున్నాం ఫ్రెండ్స్. సాల్ట్ సరిపడా సాల్ట్ వేసుకోండి. కొంచెం పసుపు అండి, కొంచెం చూడండి కొంచెం వేసుకున్నాము. మిక్స్ చేసుకున్నాం. టమాటా కూడా వేసుకోవచ్చండి. దీంట్లో కారం ఏం అవసరం లేదు. మిరియాలు, పచ్చిమిర్చి వేసామంటే కారం సరిపోతుందండి. జీరా, తెల్లగడ్డ, మిరియాలు దంచుకొని వేసుకున్న కారం సరిపోతుంది. ఏం అవసరం లేదండి. వెజిటేబుల్స్ అన్నీ వేగిన తర్వాత మనం మిల్లెట్స్ నానబెట్టుకున్నాం కదండి, అవి వేసుకోవడమే వేసుకోవాలి.
వేగినాయి కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మిల్లెట్స్ నానబెట్టుకున్నాం కదా, ఈ వాటర్ పోసేసుకుందాం. మిల్లెట్స్ ఇవన్నీ మిల్లెట్స్, మూంగ్ పెసరపప్పు అండి. చూడండి, మీకు సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని మళ్ళీ వేసుకోండి ఫ్రెండ్స్. కొంచెం ఎక్స్ట్రా. ఇప్పుడు ఒక గ్లాస్ మిల్లెట్స్ అండి, చిన్న గ్లాస్ దీంతో తీసుకున్నాను. దీంతోనే ఒక గ్లాస్ మిల్లెట్స్, కొంచెం హాఫ్ హెల్త్గా ఇక్కడ వరకు మూంగ్ దాల్ తీసుకున్నానండి. మూంగ్ దాల్ వేసుకుంటే టేస్ట్ వస్తుంది, మంచిది హెల్త్కి కూడా. హెల్త్కి చాలా మంచిదండి మిల్లెట్స్. డైలీ వన్ టైం అని తింటే మనకి చాలా మంచిదండి. మనకి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే అవన్నీ క్లియర్ చేస్తుందండి మిల్లెట్స్. ఫైబర్ ఎక్కువ ఉంటుంది దీంట్లో, ఫైబర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమి ఉండవండి. ఒకప్పుడు ఇవి బాగా పాతకాలంలో తినేవాళ్ళు అండి, ఇప్పుడు మళ్ళీ దీనికి ప్రిఫర్ చేస్తున్నారు, గవర్నమెంట్ కూడా ప్రిఫర్ చేస్తుందండి. చూడండి, ఇప్పుడు ఈ మిల్లెట్స్ని వేసుకుందాము. కొంచెం వాటర్ వేసుకుందాము. ఒక గ్లాస్కి రెండు గ్లాసులు చొప్పున వేసుకుందాము, కుక్కర్లో కాబట్టి రెండున్నర వేసుకోండిలే. కొంచెం ఎక్స్ట్రా నేను నాలుగు గ్లాసులు వేసాను, కొంచెం ఎక్స్ట్రా వాటర్ వేసుకున్నాను కిచడీకి కాబట్టి. చూడండి, ఇప్పుడు ఇవి కూడా వేసేసుకున్నాం. అవి కాగుతున్నాయండి వాటర్. చూడండి, వేస్తున్నాను చూడండి, వేసేస్తాను. కలుపుకున్నాక త్రీ ఫోర్ విజిల్స్ వస్తే సరిపోతుందండి. విజిల్ పెట్టేసేద్దామండి. చూడండి ఫ్రెండ్స్, కుక్కర్ మూత పెట్టేసాను. త్రీ విజిల్స్ ఫోర్ విజిల్స్ అయితే సరిపోతుంది, ఉడికిపోతుంది. భలే ఉంటుందండి, టేస్ట్ సూపర్ ఉంటుందండి. విజిల్ వచ్చినా చూపిస్తానండి. విజిల్ అయిపోయినాయి ఫ్రెండ్స్, చూడండి. దింపేస్తా, ఓపెన్ చేసి చూపిస్తాను.
సూపర్ ఉంది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో. చాలా హెల్త్కి మంచిదండి ఇది. అన్ని రోగాలను పోగొడుతుంది ఇది. మిల్లెట్స్ మిల్లెట్స్లో చాలా రకాలు ఉన్నాయండి. నేను కూడా వాటిని ఒక వీడియో పెడతాను మీకు. మిల్లెట్స్ ఏమేమి ఉంటాయి, ఎట్లా ఉంటాయి, అవి రకాలు ఎన్ని రకాలు ఉన్నాయని చెప్తానండి. నా దగ్గర ఉండి. సూపర్ ఉంది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో. చాలా హెల్త్కి మంచిదండి ఇది. అన్ని రోగాలను పోగొడుతుంది ఇది. మిల్లెట్స్ మిల్లెట్స్లో చాలా రకాలు ఉన్నాయండి. నేను కూడా వాటిని ఒక వీడియో పెడతాను మీకు. మిల్లెట్స్ ఏమేమి ఉంటాయి, ఎట్లా ఉంటాయి, అవి రకాలు ఎన్ని రకాలు ఉన్నాయని చెప్తానండి. నా దగ్గర ఉండి ఆల్రెడీ మేము తెప్పించుకొని తింటుంటాం, డైలీ వన్ టైం తింటుంటాము. చూడండి ఎంత బాగుందో కిచిడి. టేస్ట్ కూడా బాగుంటుందండి. కొంచెం ఎక్కువ తినలేము, కొంచెం కొంచెం తినగలుగుతాము. హార్డ్గా ఉంటుంది కొంచెం ఇది, అందుకని కొద్దిగా తీసుకోగలుగుతాము ఎవరైనా. చాలా మంచిదండి, హెల్తీ ఫుడ్ అండి. ట్రై చేయండి అందరూ. మన ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని
జనవరి ఫిబ్రవరి అది నాకు వచ్చు. చూడకుండా.
ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టండి. హెల్తీ ఫుడ్ అండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ చాలా పెడతాను హెల్తీ ఫుడ్కి సంబంధించి. నేను ఇంకా వే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోలో కూడా కొన్ని శారీస్, డ్రెస్సెస్ కూడా ఉన్నాయి, అవి కూడా చూడండి. చూడండి ఫ్రెండ్స్, బాగుంది. ఇందులో కొంచెం తినేటప్పుడు నెయ్యి వేసుకొని తింటే మట్టుకి బాగుంటుందండి. మా బాబుకి పెడుతున్నాను చూడండి.
జనవరి ఫిబ్రవరి. జనవరి ఫిబ్రవరి.
సరే రాసిస్తా చూడండి. ఈ kodo మిల్లెట్స్ అంటారండి వీటిని ఇంగ్లీష్లో. అరికలు అరికలు అంటారండి తెలుగులో. పాతకాలం ఫుడ్ అండి. ఇలా చేసుకోండి, బాగా డైలీ తినొచ్చు. వన్ టైం బ్రేక్ఫాస్ట్ కానీ నైట్ టైం ఏదో ఒక టైంలో తీసుకుని వేస్తున్నాను మా బాబుకి. చూడండి, బెల్ టేస్ట్ అయితే బాగుంటుందండి. కానీ ఎక్కువ తీసుకోలేము, ఎక్కువ తినలేమండి, కొంచెం కొంచెం తినగలుగుతాము. చాలా మంచిదండి డైజెషన్ ఫుడ్ అండి. కొంచెం లేటుగా డైజెషన్ అయ్యిద్ది, హెల్త్కి అయితే మంచిది, చాలా మంచిది. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. Thank you friends.